మదనపల్లి పట్టణ అర్చక పురోహితులు పెద్దలందరూ కలవడం, అదేవిధంగా కేరళ నుంచి పెద్దగా అర్చకులు కూడా రావడం, ప్రదీప్ జ్యోతి గారు చాలా సంతోషదాయకం. వీళ్ళందరూ రేపు పూజలు, యాగాలు చేసి దేశ సమగ్రత కోసం, దేశ అభివృద్ధి కోసం, ప్రతి ఒక్కరి సుఖ సంతోషాల కోసం, సకాలంలో వర్షాల కోసం వీళ్ళన్ని పూజలే సర్వస్వం అని తెలియజేస్తూ, అదేవిధంగా మదనపల్లి అర్చకులకు, పురోహితులకు అందరూ కలిసి మనం ఒక సపరేట్ దేవస్థానం కాలనీ అనే కాలనీ నిర్మిద్దాం. తప్పకుండా అందరికీ ఇళ్ల స్థలాలు ఇద్దాం. వాళ్ళకు పూర్తి స్థాయిగా వాళ్ళ అవసరాల మేరకు ఒక కాలనీని ఇస్తే వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అవసరం పడుతుంది. తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత మనది, మన ప్రభుత్వంది. తప్పకుండా వాళ్ళకు వాస్తవాలు తెలుసుకుని మనం ఎట్టి పరిస్థితుల్లో కాలనీ ఇవ్వబోతున్నామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.